అందరూ నమస్తే. నిన్న ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంతో చర్చ జరిపాయి కదా. ఈ చర్చల్లో మొదటగా ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు ఉద్యోగులు ఏమి వీళ్ళ డిమాండ్స్ ఏంటి, వీళ్ళ హక్కులు ఏంటి, ఖచ్చితంగా హక్కులని అంటానండి నేను. వీళ్ళు శాలరీని జీతాన్ని ఏ విధంగా అయితే హక్కుగా తీసుకుంటారో అలాగే వీళ్ళకి రావాల్సినటువంటి ఏవైతే పెండింగ్స్ ఉంటాయి, డిఏలు కానీ పిఆర్సీలు కానీ ఐఆర్లు కానీ, ఇలా ఏవైనా ప్రభుత్వం వైపు నుంచి రావాల్సిన ఏవైనా వీళ్ళకి హక్కుగా సాధించుకునే వీళ్ళ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఈ డిమాండ్స్ ఏంటి అనేది ముందు ఏదైతే మినిస్టర్స్తో వీళ్ళు మీటింగ్కి ముందు మాట్లాడారో ఆ విషయాన్ని ఒకసారి మనం గుర్తు చేసుకుంటే, వీళ్ళు నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయన్నారు. అలాగే హెల్త్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో హెల్త్ కార్డ్స్ ఏవి కూడా ఏ హాస్పిటల్స్లో కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. మేమే కాదు పెన్షనర్స్గా ఉన్నటువంటి పెన్షనర్స్ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పి మాట్లాడారు. దీనికి సంబంధించి ఒక టైం పీరియడ్, ఒక టైం బాండ్ పెట్టుకొని మాకు ఈ హెల్త్ కార్డ్స్ పైన ఒక మంచి నిర్ణయాన్ని, దీన్ని అంటే ఇన్సూరెన్స్ కింద కన్వర్ట్ చేసే ఒక ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయాన్ని మాకు కావాలని చెప్పి భావించారు. అలాగే పోలీసులకు సంబంధించి సరెండర్ లీవ్స్ సరెండర్ లీవ్స్ కూడా ఇది కూడా పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పేసి మాట్లాడారు. అలాగే ఉపాధ్యాయ సంఘాలు ఏవైతే ఉన్నాయో ఉపాధ్యాయ సంఘాలు కూడా ఒక విషయాన్ని ఏంటంటే బోధనేతర కార్యక్రమాలతో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం, బోధనేతర కార్యక్రమాలు రద్దు చేయాలి. అలాగే ఈ ఏవో యాప్స్ అని చెప్పేసి అని చెప్తూ ఉన్నారు, ఈ యాప్స్తో మేము చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. సో ఉపాధ్యాయ ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో ఉపాధ్యాయుల్ని ఓన్లీ బోధనకు మాత్రం పరిమితం చేయాలి, బోధనేతర కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ యాప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రద్దు చేయాలి మాకు అని చెప్పేసి అని ఉపాధ్యాయ సంఘాలు కోరుకున్నాయి అన్నమాట. ఇది ఓవరాల్గా ఇంకా చాలా ఉన్నాయి, ఇందులో కొన్ని విషయాలు. అయితే దీనిపైన మంత్రుల బృందం ఏదైతే నాదెండ్ల మనోహర్ గారు, పయ్యావుల కేశవ్ గారు, సత్యకుమార్ గారు ముందుగా వీళ్ళతో వీళ్ళు మాట్లాడారు. మాట్లాడి చాలా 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 సమయం మాట్లాడి దాని తర్వాత రాత్రికి ఒక ఈవినింగ్కి ఏంటంటే సీఎం గారితో మంత్రులు, మంత్రుల బృందం, అలాగే ఉపాధ్యాయ ఎవరైతే ఈ ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు ఉన్నాయో వీళ్ళందరూ కూడా వెళ్ళి కూర్చొని మాట్లాడారన్నమాట. ఆ సందర్భంగా సీఎం గారు ఏమిచ్చారు, ప్రభుత్వం వైపు నుంచి వీళ్ళకి ఏమొచ్చింది ఏమొచ్చింది అంటే నాలుగు డిఏల్లో ఒక డిఏని ఇస్తున్నామని చెప్పేసి అని ప్రభుత్వం ప్రకటించింది. రిమైన్ పిఆర్సీ కమిటీ చైర్మన్ విషయం నాకు వదిలేయండి అంటే సీఎం గారు మాకు వదిలేయండి, నేను మీకు అది కూడా చేసి పెడతానని చెప్పేసి చెప్పారు. అలాగే ఎవరైతే మహిళా ఉద్యోగులు ఉంటారు కదా, మహిళా ఉద్యోగులకు సంబంధించి చైల్డ్ కేర్ లీవ్స్ ఏవైతే వన్ ఎయిటీ డేస్ లీవ్స్ ఉంటాయి కదా, ఈ చైల్డ్ కేర్ లీవ్స్ విషయంలో మీరు ఎవరైతే మహిళా ఉద్యోగులు ఉంటారో మహిళా ఉద్యోగులు ఈ వన్ ఎయిటీ డేస్ లీవ్స్ని వీళ్ళ సర్వీస్లో అప్ టు రిటైర్మెంట్ వరకు కూడా రిటైర్ రిటైర్ అవుతారు కదా, అంతవరకు కూడా ఈ లీవ్స్ని వాడుకోవచ్చు అని చెప్పేసి ఒక విషయాన్ని చెప్పారన్నమాట సీఎం గారు. ఇది ఓవరాల్గా ఏంటంటే వీళ్ళ డిమాండ్స్ ఏంటి, వీళ్ళ డిమాండ్స్ ఏంటంటే చాలా విషయాలు చాలా డిమాండ్స్తో వెళ్ళారు వీళ్ళు. బట్ ప్రభుత్వం ఏంటంటే ప్రభుత్వంకు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, ఆర్థిక పరిస్థితి రీత్యా, అట్లాగే ఆర్థికంగా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల రీత్యా మేము ఇవన్నీ చేస్తాము. ప్రస్తుతానికి ఏంటంటే ఒక డిఏని మాత్రం ఇవ్వగలుగుతాం, ఎవరైతే పోలీసుల సరెండర్ లీవ్స్ ఉన్నాయో అవి కూడా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ప్రెసెంట్ చేస్తాం, దాని తర్వాత జనవరిలో ఎప్పుడో చేస్తామని చెప్పేసి అని మాట ఇచ్చారు. ఇదండి ఓవరాల్గా ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంతో జరిగిన చర్చల్లో జరిగినటువంటి విషయం. ఓవరాల్ ఇది ఇప్పుడు వచ్చేది ఏంటంటే ఒక డిఏ మాత్రమే వీళ్ళకి ప్రభుత్వం ప్రకటించింది. సో దీన్ని దీనిపైన ఉద్యోగ సంఘాలు బయటకు వచ్చి మాట్లాడేది ఏంటంటే మాకు డిఏ ఒకటి ప్రకటించడం ఖచ్చితంగా మాకు ఒక విధంగా సీఎం గారికి మేము ధన్యవాదాలు చెప్పుకుంటూ ఉన్నాం. యాక్చువల్గా ఈ ఉద్యోగ సంఘాలు మీటింగ్ ముందు వెళ్ళే మీటింగ్ వెళ్ళే ముందు వీళ్ళు భావించింది ఏంటంటే ఒక మూడు డిఏలను క్లియర్ చేస్తారు, కనీసంలో కనీసం ఒక రెండు డిఏలైనా ఖచ్చితంగా మాకు చేస్తారని చెప్పేసి వీళ్ళు గట్టిగా భావించారు. కానీ ఒక డిఏకి మాత్రం పరిమితం చేస్తారు, ఒక డిఏ మాత్రం ఇచ్చేసి సీఎం గారు మనం మాట్లాడడం చూసాం కదా. ఇక్కడే ఒకసారి మనం గుర్తు చేసుకుంటే గత ప్రభుత్వ హయాం జగన్మోహన్ రెడ్డి గారి హయాన్ని ఇప్పుడు ప్రభుత్వ హయాన్ని మనం పోల్చుకుని మనం మనమే కాదండి ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా పోల్చుతూ మాట్లాడేది ఏంటంటే గత ప్రభుత్వ హయాంలో ఏ రోజైనా సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యోగ సంఘాలతో మాట్లాడింది ఉందా అంటే లేదని చెప్పాలి, లేదు. ఉద్యోగ సంఘాల సమస్యలు కానీ ఇబ్బందులు కానీ ఏమైనా ఉంటే మాట్లాడితే ఎవరో ప్రతినిధి బృందంగా సజ్జల గారినో ఇంకొకరినో ఇంకొకరిని పంపించి మాట్లాడారు. బట్ బట్ ఇక్కడ సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మా కోసం టైం వెచ్చించి ఒక మంచి ఒక మంచి వాతావరణంలో ఒక సౌహృద వాతావరణంలో ఈ మీటింగ్ జరగడం అనేది అనేది అయితే మాత్రం ఖచ్చితంగా ఈ విషయంలో ఉద్యోగస్తులందరూ కూడా కొంచెం హ్యాపీగానే ఉన్నారని అయితే మాత్రం చెప్తూ ఉన్నారన్నమాట. ఎందుకు సీఎం గారే కూర్చొని వచ్చి మాట్లాడి మొత్తం కష్టం సుఖం ఇది ప్రభుత్వ పరిస్థితి, మీరు ఉద్యోగులుగా ఉన్నారు కాబట్టి మీకు తెలియాలి అని ఉద్దేశంతో చెప్తున్నా. అంటే ఒక లౌక్యం ఇక్కడ ఏంటంటే లౌక్యం తెలిసిన చంద్రబాబు నాయుడు గారు, లౌక్యం తెలియని జగన్మోహన్ రెడ్డి గారిని ఇక్కడ మనం ప్రస్తావించుకుంటే ఖచ్చితంగా వీళ్ళ డిమాండ్స్లో వచ్చింది ఏంటి డిఏ మాత్రమే. కానీ వీళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారనే విషయం అయితే మాత్రం కొంతమంది, మరి ఓవరాల్గా అంతమంది హ్యాపీగా ఉన్నారా, కొంతమంది ఎలా ఎలా ఉన్నారా మీరు కూడా ఒకసారి వీడియో చూసిన ఎవరైనా కానీ కామెంట్లో చెప్పండి. నేను మాట్లాడిన కొంతమంది ఏంటంటే వీళ్ళు ఒక రెస్పెక్ట్, అంటే సీఎం గారు కూర్చున్నారు, మాట్లాడారు, మాకు మమ్మల్ని గుర్తించారు, మాకు ఒక రెస్పెక్ట్ని ఇచ్చారు అనేది అయితే మాత్రం ఒక రెస్పెక్ట్ వేలో మాత్రం అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు అయితే మాత్రం భావి వీళ్ళ భావనని వీళ్ళ ఉద్దేశాన్ని మన క్షేత్రస్థాయిలో మనం చూ చూసిన విషయాన్ని ఈ సందర్భంగా చర్చ మీకు చెప్తూ ఉన్నాను అనమాట. ఇదండి ఈ డిస్కషన్ అంతా కూడా. కొంచెం ఇష్టం కొంచెం కష్టం. ఎందుకు కొంచెం ఇష్టం కొంచెం కష్టం అంటే ఒక డిఏనైనా ప్రకటించారు, సరే ఈ డిఏ విషయం కొంతమంది ఒకటి మాకు రావాల్సిందే కదా వచ్చిందని కొంతమంది మాట్లాడతారు, సరే అందుకని చెప్పేసి అని కొంచెం ఇష్టం కొంచెం కష్టం, కొంచెం తీపి కొంచెం పులుపులా ఈ మొత్తం ఈ చర్చలు అయితే సాగాయని అయితే మాత్రం మనం చెప్పొచ్చు. మున్ముందు ఎలా ఉంటుంది ఏంటనేది అయితే చూద్దాం. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఏమనుకుంటున్నారు అనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియ తెలియజేయండి. మళ్ళీ ఏమైనా అవకాశం ఉంటే ఇంకొక వీడియో మనం చేద్దాం దీనిపైన, మీ ఈ సమస్యలు ఈ డిమాండ్స్ పైన మళ్ళీ ఇంకొక వీడియో చేద్దాం. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే కనుక ఇంకొంతమందికి ప్రమోట్ అవుతుంది. సో మనం ఇంకా చాలా వీడియోస్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. Thank you so much.